హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఇలా మన ఛానల్ ఎవరైనా సరే మీ జీవాలు ఇలా అమ్మకానికి పెట్టాలనుకున్నప్పుడు ఫోన్ అడ్డం తిప్పి వీడియోని తీయమంటున్నాను. కానీ మన అన్న వాళ్ళు చాలా వరకు ఫోన్ అడ్డం తిప్పకుండా వీడియో కెమెరా ఆన్ చేసి వీడియో అనేది తీస్తున్నారు. అలా తీయడం వల్ల ఏంటంటే మనకి ఇప్పుడు షార్ట్ వీడియో లాగా ఫుల్ స్క్రీన్ రాకుండా ఇలా షార్ట్ వీడియో లాగా వస్తుంది బ్రదర్. అలా కాకుండా మీరు వీడియో తీసే వాళ్ళు ఎలా తీస్తున్నారంటే రెండు నిమిషాల పైన వచ్చేలా వీడియో తీయమని చెప్తున్నాను. అయినా కూడా మన అన్న వాళ్ళు ఒక నిమిషం లేదంటే యాభై ఆరు సెకండ్ సారీ ముప్పై సెకండ్లు యాభై సెకండ్లు ఒక నిమిషం లోపల అనేది వీడియో పెడుతున్నారు. అలా వీడియో పెట్టారంటే మీ జీవాల డీటెయిల్స్, ఎన్ని జీవాలు ఉన్నాయి, మీ అడ్రస్సు, మీ ఫోన్ నెంబరు, మీ విలేజ్ పేరు అవి చెప్పాలి కాబట్టి మనకు ఆ టైం అనేది అక్కడ సరిపోదు. కాబట్టి వీడియో తీసేవాళ్ళు మ్యాక్సిమం రెండు నిమిషాల పైన వచ్చేలా వీడియో తీయండి. వీడియో కూడా తీయడం ఎలా అనేది చాలామందికి అర్థం కావడం లేదు. అన్న ఫోన్ అడ్డం తిప్పిన తర్వాత కెమెరా వీడియో అనేది ఆన్ చేయండి. అంతేగాని వీడియో ఆన్ చేసి ఫోన్ అడ్డం తిప్పుతున్నారు. అలా తీస్తే ఇలా షార్ట్ వీడియో లాగా వస్తుంది. కాబట్టి ఎందుకు చెప్తున్నా అర్థం చేసుకుని. అలా వచ్చిందంటే మనకి అవతల వాళ్ళు చూసే వాళ్ళకి అర్థం కాదు. కాబట్టి నీట్గా వీడియో తీసి మీ జీవాల డీటెయిల్స్, మీ విలేజు, మీ మండలం పేరు, పూర్తి డీటెయిల్స్, అడ్రస్ అనేది నీట్గా రాసి పంపించారంటే మన ఛానల్లో అప్లోడ్ చేయడానికి అవకాశం ఉంటుంది బ్రదర్. ఓకే బ్రదర్, ఇంక వీడియో విషయానికి వస్తే వీడియోలో కనిపించే మొత్తం ఎర్ర పొట్టేలు టోటల్ యాభై పిల్లలు అయితే మనకు అమ్మకానికి ఉన్నాయి. యాభై పొట్టేళ్ళు వచ్చేసి లైవ్ వెయిట్ వచ్చి మన బ్రదరు ఇరవై ఐదు కిలోల నుంచి ముప్పై కిలోల వరకు లైవ్ వెయిట్ ఉంటాయి అంటున్నారు. ఏజ్ వచ్చి మనకి six months seven months brother, ఆరు నెలలు ఏడు నెలల పిల్ల ఏజ్ అయితే ఉంటుంది అంటున్నారు. ఇది జత ప్రైజ్ వచ్చి మన బ్రదరు ఇరవై ఒక్క వెయ్యిగా చెప్తున్నాడు అని చెప్పి రేట్ అనేది ఫైనల్ రేట్ ఖచ్చితంగా బార్గింగ్ అనేది ఉంటుంది. కాబట్టి కింద టైటిల్లో అన్న నెంబర్ పెడతాం, అన్న నెంబర్కి అనేది కాల్ చేయండి. ఇది పెళ్లి ఫంక్షన్లు, శుభకార్యాలకు కానీ ఇంకేదైనా ఫంక్షన్లకు కానీ కావాలన్నా కూడా మీకు ఆ అన్న వాళ్ళకి పంపించేదానికి కాంటాక్ట్ అవ్వచ్చు. ఇది అడ్రస్ కూడా మీకు చెప్తాను బ్రదర్. ఇక్కడ మన అన్న వాళ్ళు ఒక ఫోటో పెట్టారు, అన్న వాళ్ళు ఫామ్ ఫోటో పెట్టున్నారు. ఆ ఫోటోని లింక్ చేస్తున్నాను. ఆ ఫోటో చూసారంటే అడ్రస్సు, ఆ ఫామ్ పేరు, పూర్తి డీటెయిల్స్ అనేది మీకు అర్థమవుతుంది. ఈ అడ్రస్ కూడా నేను చెప్తాను. అనంకొండ దగ్గర ఉంది బ్రదర్ ఈ ఫామ్ అనేది. ఇది మల్లికార్జున గొర్రెల ఫామ్ అనేది మనకి ఈ ఫామ్ అడ్రస్. ఇంక కింద అడ్రస్ ఉంది చూడండి బ్రదర్. అడ్రస్కి మీరు అన్న నెంబర్ కూడా కాంటాక్ట్ అయ్యారంటే పూర్తి డీటెయిల్స్ అనేది చెప్తారు. కాబట్టి ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు అన్న నెంబర్కి అనేది కాల్ చేయండి. ఎవరైనా సరే బ్రదర్ మన ఛానల్లో వీడియో చూసి జీవాలు కొనాలనుకున్నప్పుడు కింద టైటిల్లో అన్న వాళ్ళ నెంబర్ అనేది ఖచ్చితంగా పెడతాను. అన్న వాళ్ళ నెంబర్కి కాల్ చేసి ఆ విలేజ్కి కానీ అయితే విలేజ్కి, ఫామ్ అయితే ఫామ్ దగ్గరికి వెళ్ళి, జీవాల దగ్గరికి వెళ్ళి చూసి మీకు నచ్చితేనే కొని తీసుకెళ్ళండి. ఎందుకంటే మనకి వీడియోలో చూడడానికి ఒకలా ఉంటాయి, దగ్గరికి వెళ్ళి లైవ్లో చూసంటే ఖచ్చితంగా తేడా ఉంటుంది. కానీ ఎందుకు చెప్తున్నా అర్థం చేసుకోండి. ఎవరైనా సరే కొనాలనుకున్నప్పుడు ఆ విలేజ్కి వెళ్ళండి, జీవాల దగ్గరికి వెళ్ళండి. గొర్రెలైనా మేకలైనా అయితే గొర్రెలు అయితే వాటికి పొళ్ళు ఉన్నాయా లేదంటే కళ్ళు పోయి ఉన్నాయా, కాళ్ళు ఏదైనా కుంటున్నాయా ప్రతిదీ చెక్ చేసుకొని మీకు నచ్చితేనే కొని తీసుకెళ్ళండి. అంతేగాని ఫోన్లో అడ్వాన్స్లు వేసుకోవడం, ఫోన్లో బేరం చేసుకోవడం అలాంటి అయితే చేయొద్దు బ్రదర్. ఎందుకు చెప్తున్నా అర్థం చేసుకోండి.
ఓకే, ఈ మొత్తం టోటల్ మనకి యాభై పొట్టేళ్ళు. ఇవి జత ప్రైజ్ వచ్చి మనకి ఇరవై ఒక్క వెయ్యిగా చెప్తున్నాడు అన్న. చెప్పిన రేటు ఫైనల్ అడిగినా ఖచ్చితంగా బార్గింగ్ అనేది ఉంటుంది. కావాలనుకున్న వాళ్ళు అన్న నెంబర్ కాంటాక్ట్ అవ్వండి. శుభకార్యాలకు కానీ ప్రతి ఒక్కదానికి మనకి సప్లై చేయడానికి అవకాశం ఉందని చెప్పున్నారు. కాబట్టి అన్న నెంబర్ కానీ కాల్ చేశారంటే పూర్తి డీటెయిల్స్ అనేది మీరు ఫోన్లో మాట్లాడుకోవచ్చు. ఇలా మన ఛానల్లో పెట్టాలనుకున్నప్పుడు మ్యాక్సిమం రెండు నిమిషాల పైన వచ్చేలా నీట్గా వీడియో తీసి కింద టైటిల్ నా ఫోన్ నెంబర్ వెంకీ అని ఉంటుంది. ఆ నెంబర్కి వాట్సాప్ చేశారంటే ఇలా మన ఛానల్లో మీ వీడియోస్ అప్లోడ్ చేస్తాం బ్రదర్. మనకు ఆ చుట్టుపక్కల ఏరియా వాళ్ళు కావాలనుకున్నా ఆ నెంబర్ కాంటాక్ట్ అవ్వండి. ఓకే బ్రదర్, వీడియో కానీ మీకు నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank.